రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన కార్యాలయానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి వచ్చిన ఆర్చీలను ఫిర్యాదులను శనివారం ఉదయం నుంచి పరిశీలిస్తున్నారు తన కార్యాలయం సిబ్బందితో కలిసి ఉప ముఖ్యమంత్రి స్వయంగా ప్రతి ఆర్చిని క్షుణ్ణంగా చదువుతున్నారు పంచాయత్ రాజ్ గ్రామీణ అభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా పర్యావరణం అటవీ శాఖలపై వచ్చిన ఆర్జీలతో పాటు ప్రజలు తాము ఎదుర్కొంటున్న ఇతర సమస్యలను ఎదురవుతున్న ఇబ్బందులను ఫిర్యాదుల రూపంలో పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకొచ్చారు తన శాఖల పార్టీలోనే ప్రతి అంశాన్ని అధికారులతో మాట్లాడి నిర్దేశిత వ్యవధిలో పురస్కరించాలని ఆదేశాలుచ్చారు ఇతర శాఖలకు సంబంధించిన ఆర్జీల ఫిర్యాదులను సంబంధిత శాఖలకు పంపిస్తున్నారు తిరుపతి జిల్లా వెంకటగిరిలోని ఎన్టీఆర్ కాలనీ ఆర్వో వార్డు ఫస్ట్ లైన్ నుంచి మహిళలు వృద్ధులు తెలియజేస్తున్న సమస్య పవన్ కళ్యాణ్ ని కదిలించింది ముఠాలుగా ఏర్పడిన కొందరు యువకులు బైక్స్ పై ప్రమాదకరంగా వేగంగా వీధుల్లో సంచరిస్తూ విద్యార్థులను యువతలను మహిళలను వేధిస్తున్నారని వృద్ధులను భయపెడుతున్నారని లేఖ రాశారు సార్ నాకు రెగ్యులర్గా మన రిపీటెడ్ కంప్లైంట్స్ ఉన్నాయి సార్ జస్ట్ ఐ వాంట్ బ్రింగ్ ఇట్ యూ నోటీస్

వన్ ఆఫ్ ద పర్సన్ ఇన్ సిక్స్ చిక్స్ సార్ ఎన్టీఆర్ కాలనీ కంప్లైంట్ ఆల్రెడీ ఆల్రెడీ ది టూ గైస్ పోలీస్ స్టేషన్ అండ్ ఫిజికల్లీ కౌన్సిల్డ్ అండ్ ఆల్రెడీ ఈవెన్ వార్నింగ్ అండ్ ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ జరుగుతుంది దానికి కూడా నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ ఉంటే రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి సార్ ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ ప్రాబ్లం లేదు ఓకే ఇక్కడ ముందు రండి ఇలా మీరు వ్యాక్సింగ్ చేయటం చేస్తా ఉన్నారా ఎవరైనా ఏదైనా తీసినట్లు ఏం లేదు ఇక్కడ ఈ వీటిలో కానీ ఏదన్నా మీరు వ్యాక్స్ పట్టిగా చూ లేదా ఎవరికన్నా ఏదన్నా అందరికీ మాట్లాడినట్టు కానీ లేదన్నా ఎవరన్నా అత కామెంట్ చేసినట్టు కానీ ఉందంటే మాత్రం మేము ఏదైనా సీరియస్గా యాక్టివ్ చేసుకుంటాం అలాంటి ఏదన్నా ఉంటే మీరందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు ఫీజు వస్తుంది కాబట్టి అందుకనే మీ మీ అందరం తీసి మీ ముందే వీళ్ళు అడగడానికి కారణం ఎందుకంటే ఏమన్నా ఏదన్నా మీరు ఇందులో ఈ వీళ్ళు మళ్ళీ ఏదన్నా ఫ్రీగా పడిపోయినా வேறு எவ்வளோன்னா ஏதாவது காமெண்ட் வந்து உன்ன காய் சீரியா எப்படா வேறு சைலன்ஸ் ஏன்னா பெற்று யாரும் ஊட்டி மேடம் உங்க கொடுத்துருக்கா மே மொதலி கண்ட்ரோல் இப்போது டெய்லிமா சார் எங்களுக்கு கேட்டார்

மூடோ லையோ மூடோ லையோ எப்படி எவ்வளோ கலர் சரி அது